హలో ఎవ్రీవన్, ఈరోజు మనము గులాబ్ జామ్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము గులాబ్ జామ్ రెడీ చేసి పెట్టుకోవాలి. జీరా అనే క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. రెసిపీ కావాలంటే మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది, చూసుకోండి. ఇప్పుడు మనం కేక్ తయారు చేసుకోవడానికి నేను ఒక కప్పు పూరీ పిండి, అరకప్పు షుగర్ పౌడర్, అరకప్పు పాలు, 3 ఎగ్స్, బేకింగ్ సోడా, వంట సోడా, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కిస్మిస్, baking powder, essence, vanilla essence. ముందుగా ఒక జార్ తీసుకొని దానిలో ఎగ్స్ అనేది బ్రేక్ చేసుకొని వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మనకి ఎగ్స్ అనేది ఫస్ట్ ఎంత ప్లఫీగా వస్తే మన కేక్ అనేది అంత స్మూత్గా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ అన్నా మనం మిక్సీ పట్టాలి. ఇప్పుడు నేను ఇందులో షుగర్ పౌడర్ వేస్తున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, బటర్ కూడా వేసుకోవచ్చు ఆయిల్ ప్లేస్ లోపల. ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను, వైట్ వెనీలా. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులో దీన్ని మనము ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకొని అందులో మనం తీసుకున్న పూరీ పిండి లేదా మైదా పిండిని వేసుకొని ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పిండి అనేది ఉండలు లేకుండా చాలా స్మూత్గా ఉంటుంది, త్వరగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా వేసుకుందాము. 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. అలానే ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మనకి ఎగ్ బ్యాటర్ లోపల నీట్గా మిక్స్ అయ్యేలాగా వన్ డైరెక్షన్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది కొంచెం స్మూత్గా రావాలి. కేక్ మిక్సింగ్ ఎప్పుడు కూడా మనము వన్ డైరెక్షన్లో చేసుకుంటేనే మనకి పిండి అనేది ఈవెన్గా మంచిగా నీట్గా వస్తుంది, ఉండలు లేకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను.
ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కేక్ ఏ గిన్నెలో అయితే చేసుకోవాలో ఆ గిన్నెకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. నీట్గా అడుగు భాగంలో చుట్టూ కూడా పూసుకోవాలి. నేను బటర్ పేపర్ వేస్తున్నాను అడుగున, మనకి నీట్గా కేక్ అనేది ఈజీగా రిమూవ్ చేయడానికి. మనకి ఆ గిన్నె సైజ్ లోపల కట్ చేసుకొని ఆ గిన్నెలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న బ్యాటర్ అంతా కూడా వేసుకోవాలి. ఇలా గిన్నెని ట్యాప్ చేయాలి ఒక 2-3 టైమ్స్. మనకి పిండి లోపల ఎయిర్ బబుల్స్ ఏదైనా ఉంటే కూడా పైకి వచ్చేస్తుంది. ఫైనల్గా టూటీ ఫ్రూటీ యాడ్ చేశాను. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్నాం, అంటే ఆల్రెడీ ఇది ముందు వేడి చేసుకున్నాను. నేను ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టి దానిలో మనం కేక్ బ్యాటర్ని పెట్టాను. ఒక 25 మినిట్స్ తర్వాత మనకి చూస్తే ఇలా వచ్చింది. మనకి 50% కుక్ అయింది, ఇంకా కుక్ కావాలి. మిడిల్లో అంతా వెట్గానే ఉంది. చూసారుగా, ఇప్పుడు మన కేక్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అంటే ఈ ప్రాసెస్ మొత్తం కావడానికి ఆల్మోస్ట్ ఒక 50 మినిట్స్ అయితే పడుతుందండి, 45 to 50 minutes. ఇదిగో చూసారు కదా, స్టిక్ పెట్టి తీస్తే మనకి ఇట్లా నీట్గా క్లీన్గా వచ్చింది. చాకు అయినా పెట్టి ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని మన కేక్ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు బాగా చల్లగా అయిపోయింది. సైడ్ అంచులు చాకుతో ఒకసారి ఇలా అనేసుకొని ఒక ప్లేట్ పెట్టి దానిలో రివర్స్ చేసుకుందాం. చూసారుగా, చాలా ఈజీగా వచ్చేసింది. ఇలా బటర్ పేపర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అడుగు అనేది ఇలా మాడకుండా నీట్గా వచ్చేస్తుంది. గిన్నెకి కూడా అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను రెండుగా కట్ చేస్తున్నాను, హాఫ్కి, అంటే లేయర్స్ లాగా చేసుకుందామని. చూసారుగా, ఇప్పుడు ముందు ఒక హాఫ్ తీసుకొని దానికి ఈ గులాబ్ జామ్ జీరా అనేది వేస్తున్నాను. ఒక 2-3 గంటలు వేయాలి. తర్వాత గులాబ్ జామ్ని హాఫ్గా కట్ చేసి ఇలా మిడిల్లో పేర్చుకోవాలి. మనకి కేక్ తినేటప్పుడు ఈ గులాబ్ జామ్ మధ్యలో కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు పైన లేయర్ని ఇలా కొంచెం తిప్పి పెడుతున్నాను. కావాలంటే ఆ పైన ఉండే స్లైడ్ది కట్ చేసి ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కూడా జీరా వేస్తున్నాను. మనకి కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా మొత్తం నీట్గా అన్నీ పెట్టేసుకున్నాం కదా. పైనుంచి నేను చాకో చిప్స్ వేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తింటారని వేస్తున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ ప్లేస్లో జెమ్స్ కానీ చాకో చిప్స్ కానీ లేదా డైరీ మిల్క్ చాక్లెట్ గ్రేట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అంతే అండి, మన గులాబ్ జామ్ కేక్ రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేయండి.